ప్రకాశం బ్యారేజీ పైకి పడవలు పంపించి బ్యారేజీని పాడు చేయాలి అన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల పాచికలు పర్లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం బ్యారేజీ పైకి పడవలు పంపించి కూల్ చేయాలి అనే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు వాళ్ళ అనుచరుల ప్లాన్ చేశారు అదృష్టవశాత్తు వాళ్ళ అనుకున్నది జరగలేదు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పత్రిక మీడియా మిత్రులకు ప్రత్యేక నేరుగా వచ్చి పదకొండు లక్షల ఇరవై వేల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ పోతా ఉంటే అది వచ్చి కొట్టింది కొడితే ఏమవుతుంది తమ్ముళ్ళు అది సపోర్టింగ్ ఏదైతే ఉంటుందో అది అదే కాలం గాని కొట్టుంటే ప్రకాశం బ్యారేజ్ కొట్టుకోబోయేది ఎవరిదని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ బొమ్మలు వేసుకుని ఆ గుర్తుని కలర్లు వేసుకుని వాళ్లే వచ్చి కొట్టే పరిస్థితికి వచ్చింది అంటే వీళ్లకు పడవలుంటే దాన్ని లంగరేసి కట్టేసుకోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా తప్పవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా వీళ్ళు ఏం చేయాలి తమ్ముళ్ళు ఇప్పుడు కొడనీరులో గండ్లు పెడతారు ప్రకాశం బ్యారేజ్ పైన పడవలు పంపించి ఆ ప్రకాశం బ్యారేజ్ ని ప్రయత్నం చేస్తారు ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు మళ్ళా ఆ సాక్ష్య పేపర్ లో మన మీద విషయం గడుపుతారు వీళ్ళు ఓడిపోయినంత మాత్రాన ఈరోజు వీళ్ళు ప్రకారం చేసి మన జీవితాలతో ఆడుకుంటున్నారు వీనైతే సహాయం చేయడికే వచ్చాడు మొన్న కూడా వచ్చాడు ఇక్కడికి వచ్చాడు లేదా ఒకరికి ఒక ఫుడ్ ప్యాకెట్ ఇచ్చారా ఒకరికి ఒక మంచినీళ్ళు ఇచ్చారా విజ్ఞాన్ కాలేజ్ నుంచి పిల్లలు వచ్చారు ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ తో ఎవరినో వచ్చారా ఇక్కడికి ఎవరికైనా ఒక రూపాయి సహాయం చేశారా ఇది ఒక రాజకీయ పార్టీగా తమ్ముడులో అని మిమ్మల్ని అడుగుతున్నా